చైనాలో మేము ఉంటున్న ఏరియాకి దగ్గరలో ఉన్న స్ట్రీట్ ఫుడ్. ఇక్కడ మాకు అన్ని రకాల సీ ఫుడ్, చికెన్, మీట్ దొరుకుతుంది. బాబుకి ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి డైరెక్ట్ నేను ఇక్కడికి తీసుకొస్తాను, ఎందుకంటే చికెన్ తిని చాలా రోజులు అయింది. మేము ఇక్కడ ఎక్కువగా అంటే చికెనే తింటాము, చికెన్ తప్ప ఇంకా ఏమి తిన్ను. ఇంకా అప్పుడప్పుడు మటన్ అనేది తింటాము, మటన్ కూడా అంటే అది కూడా చాలా రేరు. చూస్తున్నారా, ఇవన్నీ చికెన్ స్టిక్స్ ఇంకా మటన్. ఇక్కడ దుంపలు ఇంకా ఎండ్రికల్ని సెపరేట్ గా అమ్ముతున్నారు. చూస్తున్నారా, అంటే ఎంతో కలర్ఫుల్ గా ఉన్నవి ఇవన్నీ. అంటే మీట్ సెక్షన్ అనుకుంటాను, లైక్ పోర్క్, బీఫ్ ఇవన్నీ అమ్ముతున్నారు. ఇంకా ఇది ఆక్టోపస్. ఇంకా చైనీస్ లేడీ అనేది ఆయిస్టర్ అనేది ప్రిపేర్ చేస్తున్నారు. అంటే మాకన్నా ముందు ఒక చైనీస్ వాళ్ళు వచ్చారు, వాళ్ళ కోసం అనుకుని ప్రిపరేషన్ అనేది అవుతుంది. ఇంకా దాంట్లోనే కొంచెం సాస్ కూడా వేశారు. ఇప్పుడు మేము ఆర్డర్ చేసిన చికెన్ ఇంకా మటన్ అనేది ప్రిపేర్ చేస్తున్నారు. నాకు ఇట్లాంటి గ్రిల్ చికెన్ అనేది చాలా ఇష్టము, అంటే చాలా బాగా కాలుతుంది. ఇదేనండి చైనాలో మేము ఉంటున్న ఏరియాకి దగ్గరలో ఉన్న స్ట్రీట్ ఫుడ్. అంటే అన్ని ఇంకా కంప్లీట్ గా ఓపెన్ అవ్వలేదు, ఎందుకంటారా ఇక్కడ ఇంకా వింటర్ అనేది కంప్లీట్ అవ్వలేదు. అంటే మేము వచ్చి మే మంత్ లో ఉన్నాము, మే మంత్ లోను కూడా వింటర్ అనేది అలానే ఉంది. జూలై మంత్ నుంచి సమ్మర్ అనేది స్టార్ట్ అవుతుంది. మొత్తానికైతే మా చికెన్ స్టిక్స్ అనేవి వచ్చేవి. దానిపైన కొంచెం నువ్వులు అనేవి అట్లా ఈవెన్ గా స్ప్రెడ్ చేసి ఉంటాయి. అంటే చాలా టేస్టీగా ఉన్ను. మా బాబు అయితే ఒక స్టిక్ మొత్తం తినేసాడు. అక్కడ నుంచి మేము డైరెక్ట్ పార్క్ వచ్చేసాము. మరి నచ్చిందా వీడియో? వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.